కార్మికరాజ్య బీమా పరిధిలోకి వచ్చే కార్మికులకు sanathnagar ESI ఆస్పత్రిలో ఉచితంగా సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందుతున్నాయి. ఇంటి వద్దకే పరీక్షలు సహా మందులు పంపిణీ చేస్తున్నారు. వెయ్యికి పైగా పడకలు అందుబాటులో ఉన్న ఆ ఆసుపత్రిలో మంచి మౌలిక సదుపాయాలు బాగున్నాయి. ఆసుపత్రికి అనుబంధంగా ఉన్న వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ సీట్లలో కార్మికుల పిల్లలకు ముప్పై ఐదు శాతం సీట్లు అందుబాటులో ఉండటం గమనార్హం.
ప్రస్తుత రోజుల్లో వైద్యం ఖరీదైపోయింది. జలుబుతో ఆసుపత్రులకు వెళ్లినా వేలు ఖర్చు చేయాల్సి వస్తోంది. ఏదైనా రోగంతో కార్పొరేట్ ఆసుపత్రులకు వెళితే ఇక అంతే సంగతి. కానీ కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని పైసా ఖర్చు లేకుండా అందిస్తోంది సనత్ నగర్లోని ఈఎస్ఐసి ఆసుపత్రి. ఓపీ సేవల నుంచి లక్షల ఖర్చుతో కూడుకున్న వైద్య సేవలు ఉచితంగా అందిస్తున్నారు. రోజుకు దాదాపు రెండు వేల మంది వివిధ రకాల వైద్య సేవల కోసం ఇక్కడికి వస్తున్నారు. రాష్ట్రంలో ఈఎస్ఐ బీమా కార్డు ఉన్న కుటుంబాలు పద్దెనిమిది లక్షలు ఉంటే వారికి క్లిష్టమైన కేసుల్లో ఈఎస్ఐసి ఆసుపత్రి ఉచితంగా చికిత్స అందిస్తోంది. దేశంలోనే ఉత్తమ ఈఎస్ఐసి వైద్య కళాశాల, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా sanathnagar ఈఎస్ఐ ఆసుపత్రి అవార్డు దక్కించుకుంది. కార్మికుల వైద్య సేవల కోసం కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో sanathnagar ఈఎస్ఐసి ఆసుపత్రి పనిచేస్తోంది. ఈఎస్ఐ బీమా కార్డు, ఆధార్ కార్డు తీసుకుని రిజిస్ట్రేషన్ చేసుకుంటే అవసరమైన సాధారణ, అత్యవసర చికిత్సలు పొందే అవకాశం ఉంది. ప్రివెంటివ్ హెల్త్ చెకప్ పేరిట నలభై ఐదేళ్లు దాటిన కార్మికులకు వైద్య పరీక్షల కోసం ప్రత్యేక వార్డు ఏర్పాటు చేశారు. ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న సనత్ నగర్లోని ఈఎస్ఐసి ప్రాంగణంలోని బోధనాసుపత్రిలో ఎనిమిది వందల పడకలు, సూపర్ స్పెషాలిటీలో రెండు వందల నలభై నాలుగు పడకలు అందుబాటులో ఉన్నాయి. మరో పదకొండు ఎకరాల్లో అదనంగా మూడు వందల పడకలు అందుబాటులోకి తెచ్చే ప్రణాళికలు ఉన్నాయి. ఈ ఆసుపత్రి పూర్తి స్థాయి ఎన్ఏబిహెచ్ అక్రిడేషన్ పొందింది. క్యాన్సర్ చికిత్సలో కీలకమైన పెట్ స్కాన్ మిషన్ కు అనుమతొచ్చింది. విస్తరణ పనులు ప్రారంభించాల్సి ఉందని ఆసుపత్రి డీన్ డాక్టర్ శిరీష్ కుమార్ చవాన్ తెలిపారు.
I would like to tell you this, our E S I C Medical College Sanathnagar is the best performing medical college in all among all E S I medical colleges in all over India. This year we got the first uh, position award. In addition to that, uh, for this uh, medical college hospital and super specialty hospital, both the hospitals are N A B H fully accredited. In addition to that, N A B H full accreditation is there for blood bank also, and our labs, both labs in medical college as well as in super specialty hospital, both the labs are also N A B L accredited, the entry level in N A B L.
Sanathnagar E S I ఆసుపత్రి న్యూరో విభాగంలో ఇరవై ఆరు పడకలు, నలభై ఐదు డయాలసిస్ మిషన్లు ఉన్నాయి. ఇప్పటి వరకు ఇరవై నాలుగు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చికిత్సల్ని విజయవంతంగా పూర్తి చేశారు. ప్రస్తుతం ఉన్న క్యాత్ ల్యాబ్ కు మరొకటి అదనంగా ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ చికిత్సల కోసం ముప్పై ఎనిమిది ఐసీయూ పడకలు ఉన్నాయి. అత్యవసర వైద్య సేవల కోసం ఇరవై పడకలతో కూడిన ప్రత్యేక యూనిట్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంది. అందులో బెడ్ల సంఖ్యను నలభైకి పెంచనున్నట్లు ఈఎస్ఐ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాధిక తెలిపారు. ట్రిపుల్ ఏ అప్లికేషన్ ద్వారా సేవల్ని మరింత విస్తృతం చేశామని పేర్కొన్నారు.
ఐపీ కోసం అన్ని రకాల ఫెసిలిటీస్, మెడికల్ ట్రీట్మెంట్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ట్రిపుల్ ఏ యాప్ ఆన్లైన్ ఓపీడీ సర్వీసెస్ ఉన్నాయి, కన్సల్టేషన్ సర్వీసెస్. మీరు ఇంట్లో కూర్చొని ఏ డిపార్ట్మెంట్కైనా కన్సల్టేషన్ కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. సో ఏదైనా టెస్ట్ కావాలంటే కూడా ఇదే ట్రిపుల్ I యాప్లో మీరు రిక్వెస్ట్ రేజ్ చేయొచ్చు. సో మా టీం మీ ఇంటికి వచ్చి మీ శాంపిల్స్ తీసుకొని దాన్ని ప్రాసెస్ చేసి దాని రిపోర్ట్స్ మీ ఫోన్కి అందిస్తారు ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల. Home drug delivery who if you are chronically ill patient like diabetic or hypertension, one month సరిపోయిన మందులు కూడా ప్రిస్క్రిప్షన్ ఈఎస్ఐ డాక్ డాక్టర్ ద్వారా ఉంటే ఆ డ్రగ్స్ కూడా మేము మీ ఇంటికి చేరగలుగుతాం.
ఈఎస్ఐసి మెడికల్ కళాశాలలో ముప్పై ఐదు శాతం సీట్లు కార్మికుల పిల్లలకు రిజర్వ్ చేశారు. ఈ రిజర్వేషన్ కింద సీట్లు పొందాలంటే ముందుగా అర్హులైన కార్మికులు ఈఎస్ఐసి పోర్టల్ ద్వారా వార్డు ధృవీకరణ పత్రం పొందాలి. అప్పుడే రిజర్వేషన్ కు అర్హులవుతారు. ఐపీ కోటా కింద సీటు పొందే వారికి ఫీజు ఇరవై నాలుగు వేలు మాత్రమే ఉంటుంది. నీట్ ప్రవేశ పరీక్ష రాయనున్న తెలంగాణ కార్మికుల పిల్లలు ఈ నెల పద్దెనిమిదిలోగా వార్డు ధృవీకరణ పత్రానికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని ఐపీ కోటాలో మెరిట్ ఆధారంగా సీట్లకు పోటీ పడాల్సి ఉంటుంది.